అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. పంతొమ్మిది వందల తొంభైల నుండి అమెరికన్ విశ్వవిద్యాలయాల ద్వారా ఆఫ్రో అమెరికన్స్ ఆఫ్రో దళిత ప్రాజెక్టుల కొరకు భారతదేశం రావడం మొదలైంది. అమెరికా సాంస్కృతిక చారిత్రక కటకాలను ఉపయోగించి, అంటే హిస్టారికల్ లెన్సెస్ను ఉపయోగించి జాతివర్ణ సంబంధాలను, దళిత ఉద్యమాన్ని ఒక చట్రంలో ఇమిడ్చే, అంటే ఒక ఫ్రేమ్లో ఇమిడ్చే అమెరికా చేత నడపబడుతున్న పూర్తిగా విదేశీ ధన సహాయంతో నడిచే ప్రాజెక్టు ఇది. ఆఫ్రో దళిత ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం దళితులను భారతీయ నల్లవారుగాను, దళితేతరులను భారతీయ తెల్లవారుగాను చిత్రిస్తుంది. అమెరికా చరిత్రలో ఉన్న జాతివాదం అంటే రాసిజం, బానిసత్వం అంటే స్లావరీ, నల్లా తెల్ల జాతుల మధ్యనున్న సంబంధాలను ఈ విధంగా భారతీయ సమాజంపై రుద్దడం జరిగింది. ఆధునిక కుల నిర్మాణాలు, సుదీర్ఘకాలపు కులాంతర్గత సంబంధాలు దళిత వివక్ష చూపిస్తున్నప్పటికీ ఇక్కడి దళితుల అనుభవానికి అమెరికాలోని ఆఫ్రికన్ బానిసల అనుభవానికి ఎంతో అంతరముంది. అమెరికన్ అనుభవం ఆధారంగా ఈ ఆఫ్రో దళిత ప్రాజెక్టు దళితులను ఇతర జాతుల చేతుల్లో బాధితులుగా చిత్రించి వారికి సాధికారత కల్పించే ప్రయత్నం చేస్తుంది. మరోపక్క ఆర్యులు వలస వచ్చిన వారు, ద్రవిడులు మాత్రం స్థానికులు అనే భావన పంతొమ్మిదవ శతాబ్దానికి పూర్వం లేదు. ఆర్యులకు ప్రతికూలంగా ఒక అస్తిత్వాన్ని నిర్మించే ప్రయత్నంలో ఈ భావన యొక్క సృష్టి జరిగింది. విదేశీ ఆర్యులు వారి దుష్కృత్యాలు అనే సిద్ధాంతంపై విశ్వాసం మీద ఈ భావన జీవిస్తుంది. భారీ ప్రచార ప్రకటనలతో భారతదేశంలోని పేద పిల్లలకు తిండి బట్ట ఇవ్వడం, వారిని విద్యావంతులు చేయడం ద్వారా రక్షించే నెపంతో అమెరికా చర్చి ధన సహాయం చేసే కార్యక్రమాలపై ఎంతో పరిశోధన జరగాలి. అమెరికాలో ఉన్న ఎందరో భారతదేశంలోని పిల్లల చదువులకు స్పాన్సర్ చేస్తున్నారు. అయితే అలా సేకరించిన నిధులు ఎవరి కోసం, ఎందుకోసం ఉపయోగించాలో ఆ ప్రయోజనాల కోసం కాకుండా మతాంతరీకరణ, మత ప్రార్థనా కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. మరోవైపు అమెరికాలో ఉన్న కొందరు మేధావులు, స్వతంత్ర పండితులు, మానవ హక్కుల గ్రూపులు, విద్యావేత్తలు భారతదేశాన్ని పాశ్చాత్యుల చేత నాగరీకరింపవలసిన అంటే సివిలైజ్ చేయవలసిన దేశంగా చూస్తున్నారు. ఇలాంటి వివిధ సిద్ధాంతాలను ప్రచారం చేయడంలో మునిగి ఉన్న పెద్ద పెద్ద సంస్థలని, అట్లాగే రాజకీయ ఒత్తిడులకు నేతృత్వం వహిస్తున్న వాటిని, చివరగా మానవ హక్కుల ఉల్లంఘనల ఆధారంగా భారతదేశం మీద నేరారోపణ చేసే వాటిని కూడా మనం పరిశోధించాలి. ఇటువంటి సంస్థలు డిస్ట్రిబ్యూట్ చేసే ప్రమోషనల్ మెటీరియల్ అధ్యయనం చేసి వారు నిర్వహించే సదస్సులు, వర్క్షాప్సు, వారి ప్రచురణలను పరిశీలించి వారి ధన ప్రయాణాన్ని అంటే మనీ ట్రైన్ను అనుసరించి గమనించాలి. ఇటువంటి కార్యకలాపాల వెనుకున్న వ్యక్తులను, వారి సంస్థాగత సంబంధాలను కూడా పరిశోధించాలి. ఈ విధంగా అన్వేషిస్తే మన జాతి సమగ్రతను గురించి ఆలోచించే, అంటే నేషనల్ ఇంటగ్రేషన్ గురించి ఆలోచించే ప్రతి భారతీయుడు ఆందోళన చెందవలసిన ఎన్నో విషయాలు బహిర్గతమవుతాయి. భారతదేశంలోని బలహీన వర్గాలకు వేర్పాటువాద గుర్తింపు, చరిత్ర మరియు మతాన్ని కూడా సృష్టించే పనికి తీవ్రంగా అంకితమైనట్లు కనిపించే వ్యక్తులు, సంస్థలు మరియు చర్చి నెట్వర్క్లు ఇవన్నీ కలగలిసిన భారీ సంస్థకు భారతదేశం ప్రధాన లక్ష్యం. ఈ కూటమిలో చర్చి సమూహాలు, ప్రభుత్వ సంస్థలు మరియు సంబంధిత సంస్థలు మాత్రమే కాకుండా అనేక మేధావులు మరియు విద్యావేత్తలు కూడా పాత్రధారులుగా ఉన్నారు. పైకి చూడడానికి వీళ్ళు వేరువేరుగాను ఒకరికొకరు సంబంధించిన వారుగాను కనిపించినప్పటికీ వాస్తవానికి వారి కార్యకలాపాలన్నీ చక్కగా చక్కని సమన్వయంతో అమెరికా, యూరోప్ల ధన సహాయంతో సాగుతున్నాయి. వారి తీర్మానాలు, పొజిషన్ పేపర్సు, వ్యూహాలు స్పష్టంగా మాట్లాడతాయి. అట్టడుగు వర్గాలకు సహాయం చేయడం అన్న ముసుగులో భారతదేశ ఏకత్వానికి, సార్వభౌమత్వానికి హాని కలిగించే లక్ష్యాలున్నట్లు కనిపిస్తుంది. సాధికారత అంటే ఎంపవర్డ్ కల్పింపబడుతున్న సమాజాల నుండి కొందరు భారతీయులు ఈ పాశ్చాత్య సంస్థలలో అత్యున్నత స్థానంలో ఉన్నారు. ఈ మొత్తం కార్యక్రమం అంతా రూపొందించి ధన సహాయం చేసి వ్యూహాత్మకంగా నడిపించే వారంతా పాశ్చాత్యులే. అయితే ప్రస్తుతం పాశ్చాత్యులు తమలో చేర్చుకొని ధన సహాయం చేసి రూపుదిద్దుకున్న భారతీయుల ఎన్జిఓల సంఖ్య పెరుగుతూ వచ్చింది. అమెరికా, యూరోప్ విశ్వవిద్యాలయాలు, దక్షిణాసియా అధ్యయన శాఖలు ఇటువంటి కార్యకర్తలను చాలామందిని క్రమబద్ధంగా ఆహ్వానించి వారికి ప్రాముఖ్యాన్ని కలిగిస్తున్నాయి. ఇవే సంస్థలు ఖలిస్తానీయులను, కాశ్మీర్ తీవ్రవాదులను, మావోయిస్టులను, భారతదేశంలోని ఇతర విచ్ఛిన్నకర శక్తులను ఆహ్వానించి వారికి మేధాపరమైన సమర్థనను ఇస్తున్నాయి. దళితులని, ద్రావిడులని, ఇతర మైనార్టీలను చైతన్యపరిచే, సమీకృతం చేసే ప్రయత్నాలు కొన్ని పాశ్చాత్య దేశాల విదేశాంగ విధానంలో భాగమేమోననే అనుమానం కలుగుతూ ఉంటుంది. లేకపోతే బహిరంగంగా అలా చెప్పకపోయినా అటువంటి ప్రత్యామ్నాయం ఒకదాన్ని వాళ్ళు పెట్టుకుంటున్నారేమో. మరే పెద్ద దేశంలోనూ ఇటువంటి కార్యక్రమాలు ఇంత భారీ స్థాయిలో ఎవరూ పర్యవేక్షించకుండా, స్థానిక అధికారులు జోక్యం లేకుండా సాగడం కష్టం.
వేర్పాటువాద అస్తిత్వం సాయుధీకరింపబడి పూర్తిస్థాయి తీవ్రవాదానికి లేదా రాజకీయ సకలీకరణకు దారితీయడం కోసం భారతదేశంలో ఇంత భారీగా ఖర్చు పెట్టడంలో ఆశ్చర్యమేమీ లేదు. పాశ్చాత్యులు సృష్టించిన వేరుపాటుతనం అత్యంత రక్తపాతపూర్వకమైన అంతర్యుద్ధానికి దారితీసిన విధానం శ్రీలంకలో కనిపిస్తుంది. ఇక్కడ విద్యాత్మక కల్పనలు, వాటి ఫలితంగా ఏర్పడిన హింస స్పష్టం. ఆఫ్రికాలో కూడా విదేశీ ప్రేరిత అస్తిత్వ ఘర్షణలు అత్యంత హీనమైన మారణకాండకు కారణమయ్యింది. అయితే చాలామంది భారతీయులకు తమ దేశానికి వ్యతిరేకంగా జరుగుతున్న కుతంత్ర శక్తుల గురించి ఏమాత్రం తెలియదు. ద్రావిడ ఉద్యమము, దళిత అస్తిత్వము ఈ రెండింటి చారిత్రక మూలాలను, అలానే ఈ వేర్పాటువాద అస్తిత్వాలను రూపుదిద్దడంలో ప్రస్తుతం పనిచేస్తున్న కార్యకర్తలను పరిశీలించి రాజీవ్ మల్హోత్రా వంటి మేధావులు భారతీయులను మేలుకొల్పడం కోసం తమ పరిశోధనల్ని Breaking India వంటి పుస్తకాల ద్వారా భారతీయులకు అందించారు. దేశ విచ్ఛిన్నకర కార్యక్రమంలో భాగమైన వ్యక్తులు, సంస్థలు, వాటి ప్రేరణలు, కార్యక్రమాలు, లక్ష్యాలు గురించి కూడా ఈ పుస్తకాలు విశ్లేషిస్తాయి. ఈ సంస్థల్లో అధిక భాగం అమెరికాలోనూ యూరోపియన్ యూనియన్లోనూ ఉన్నప్పటికీ భారతదేశంలో కూడా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. భారతదేశంలోని ఈ సంస్థలు తరచుగా విదేశీ సంస్థలకు స్థానిక శాఖా కార్యాలయాలుగా పనిచేస్తున్నాయి. అందువల్ల ఈ రోజున భారతదేశం దాని భవిష్యత్తు గురించిన చర్చను విస్తరింపజేయాలి. భారతదేశం ఆర్థిక ప్రగతి గురించి, తత్కారణంగా భారతదేశం సంపాదించే పలుకుబడి గురించి చాలా రాశారు. కానీ ఈ పుస్తకం బహిరంగపరిచినట్లుగా వేగంగా విస్తరిస్తున్న కార్యక్రమాల దుష్ఫలితాలు ఎలా ఉంటాయో తగినంతగా ఎవరూ రాసినట్లు కనిపించదు. కొంతవరకు ఈ పుస్తకం ఆ లోపాన్ని తీరుస్తుంది. ఇప్పటి వరకు ఈ వీడియోలో భారతదేశ విచ్ఛిన్నకర శక్తులు, వాటి కార్యక్రమాలు, వాటి ఎజెండాలు, లక్ష్యాలు గురించి పరిచయం చేశాను. భారతదేశ విచ్ఛిన్న శక్తులైన అనేక విదేశీ సంస్థలు, చర్చి సమూహాలు, వ్యక్తులు, మేధావులు, వాటన్నిటికీ ఆధారభూతమైన వేర్పాటువాద సిద్ధాంతాలు, వాటి చరిత్రలు, ముఖ్యంగా ఆర్య ద్రవిడ సిద్ధాంతం, st thomas భారతదేశానికి వచ్చాడనే సిద్ధాంతం, దళిత ఐడెంటిటీ, ఇలా అనేక విషయాలపై ఈ సిరీస్లో వీడియోలు రాబోతున్నాయి. జై శ్రీరామ్. కృష్ణార్పణం.